Hi friends, welcome to my channel. ఈ వీడియోలో thirty one size blouse cutting అయితే చూపిస్తాను, చెప్తానండి ఎలా కట్ చేయాలి. ఇది చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ సైజ్ అండి, నడుము లూజు థర్టీ వన్ సైజు. ఇంకొకటి ఏంటంటే ఇది ఈ బ్లౌజ్కి ఈ చెస్ట్ తక్కువగా ఉంది, లూజ్ మాత్రం ఎక్కువ ఉందండి. అంటే చంక డౌన్ దగ్గర లూజు ఎక్కువ వచ్చింది, మనకి మెజర్మెంట్స్ ఎక్కువ వచ్చింది. దీనికి చెస్ట్ అయితే తక్కువ వచ్చింది. తర్వాత ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ వచ్చింది. ఇది ఎలా కట్ చేయాలనేది మీకైతే వివరంగా క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీకు అర్థం కాకపోతే మాత్రం కామెంట్ చేయండి, లేదు అంటే కనుక మీరు ఇది మీకు అర్థమైంది నచ్చింది అంటే కనుక ఖచ్చితంగా మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనండి. ఇదిగోండి, ఇది చెస్ట్ లూజ్ అయితే నేను మార్కింగ్ చెస్ట్ లూజు చెక్ చేయడానికి ఇలా వేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజు ఇదిగోండి, ఇలా ఇదైతే neck five and half inches మనం మార్క్ చేసుకుంటాం కదా, ఆ నెక్ విడత అనేది two and half inches two and half inches అయితే ఫైవ్ ఇంచెస్ ఇలా వచ్చేటట్టుగా చూసి ఈ నెక్ని ఈ విధంగా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా మా కరెక్ట్గా నీట్గా ఇలా వేసుకొని పరుచుకొని ఈ చంక కింద ఇక్కడ ఇలా మనం ఈ లూజ్ తీసుకోవాలి. ఈ లూజ్ వచ్చేసి నైన్టీన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇది అంటే పావుతక్కువ ఇరవై వరకు వచ్చింది. అయితే నేను ఇరవై తీసుకుంటున్నాను. ఓకేనండి. ఇలా టెన్ ఇంచెస్ మనం అంటే ఇరవైలో సగం తీసుకుంటాము, అయితే ట్వంటీ వేస్తున్నానండి. ఇక్కడ ట్వంటీ ఇంచెస్ అయితే మార్క్ చేయాలి. నడుము లూజు థర్టీ వన్ ఇంచెస్ ఈ విధంగా. ఇది ఇప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ కూడా చెక్ చే ఈ మెజర్మెంట్స్ తీసేసుకొని ఇలా టేప్తో అయితే ఒకసారి కరెక్ట్గా స్టిచ్చింగ్ దగ్గరికి అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం టేప్తో కొలుచుకోవాలి. Arm hole loose arm loose ఎంత వచ్చింది, నైన్ ఇంచెస్. ఈ నైన్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసేసుకుంటే తర్వాత మన మెజర్మెంట్స్ అన్నీ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ లైనింగ్ని ఇలా వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టుగా ఆపోజిట్ ఓపెన్స్ ఉండేలాగా వేసేసుకొని ఈ అడ్జస్ట్లు అనేవి కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది ఎల్ స్కేల్ కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే ఇలా మనం తెలుసుకోవాలండి. మీరైనా ఎవరైనా కొత్తగా నేర్చుకునే వారికి అదొక అనుభవం అవుతుంది బ్లౌజ్ కటింగ్లో. కాబట్టి ఇలా మనం దాన్ని అడ్జస్ట్ కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒక పావు ఇంచ్ అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది స్టిచ్చింగ్ కోసం మనం పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ని మార్కింగ్ చేసుకోవాలి.
టేప్తో ఈ విధంగా మీకు వస్తుంది అంటే ఇలా చెక్ చేసుకొని ఇక్కడికి పెట్టేసుకోండి. లేదంటే టేప్ తీసేసి ఇదిగోండి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది. ఈ స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ డాట్ ఉంది కదా, ఇలా నెక్ వార ఈ డాట్ దగ్గరికి ఇలా లాగాలండి. మనం మరీ గట్టిగా లాక్కూడదు, కరెక్ట్గా అలా పట్టుకొని ఇలా పెట్టేసేయాలి. ఇక్కడ ఈ లైన్ మీద పెట్టేసేసేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్టిచ్చింగ్ దగ్గరికి ఒక మార్కింగు, ఎక్స్ట్రా పావు ఇంచు మళ్ళీ మార్కింగు. ఇక్కడ కూడా స్టిచ్చింగ్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ ఎక్స్ట్రా మళ్ళీ కొంచెం యువతలు కూడా సేమ్ అదే విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఫైవ్ ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఫిఫ్టీన్ ఇంచెస్కి మళ్ళీ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా పావు ఇంచు పైన కింద కూడా అంటే సిక్స్టీన్ ఇంచెస్ అయితే తీసుకోన్నాను. ఓకేనండి, ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ నడుం లూజ్ తీసుకోవాలి. నడుం loose thirty one inches. Thirty one ఇంచెస్ని నాలుగో భాగాన్ని తీసుకోవాలి. టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. పావు తక్కువ ఎనిమిది వచ్చింది. అయితే ఇక్కడికి వన్ ఇంచు డాట్ కోసం మళ్ళీ ఒకటిన్నర ఇంచెస్ అయితే నేను ఖర్చు కోసం తీసుకున్నానండి. పావు తక్కువ రెండు ఇంచులు తీసుకున్నాను ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ట్వంటీ ఇంచెస్లో సగాన్ని తీసుకోవాలి, అంటే టెన్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలండి చెస్ట్ లూజ్ని. మనం ఈ చెస్ట్ లూజ్ని ఆర్మ్ హోల్ లూజ్ని మ్యాచ్ చేసుకోవాలి అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ విడ్త్ ఫస్ట్ అయితే నెక్ విడ్త్ చూపించేస్తాను. నెక్ విడ్త్ ఎలా తీసుకోవాలి, neck shoulder five and half inches అయితే తీసుకుంటున్నానండి. థర్టీ టూ ఇంచెస్ వరకు నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటాను. థర్టీ త్రీ అక్కడ వరకు కూడా. చంక డౌన్ కూడా ఫైవ్ అండ్ హాఫే తీసుకుంటాను. అయితే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో దాన్ని చే చూసుకోవాలి. చెస్ట్ లూజ్ని ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు మనం, కాకపోతే దాన్ని చెస్ట్ లూజ్కి అయితే మ్యాచ్ అవుతుందో లేదో మనం చెక్ చేసుకోవాలి. ఇలా చంక డౌన్ని five and half inches, shoulder five and half inches ఇలా మార్క్ చేసుకొని ఒకటి పావు ఇంచెస్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో మార్కింగ్ చేసుకోండి. నేనైతే కరువు స్కేల్ ఏమి యూజ్ చేయనండి, నార్మల్గా మార్కింగ్ చేసేస్తాను. ఇది మీకు అర్థమవడం కోసం అయితే ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఈ నడుము లూజు చెస్ట్ లూజ్ని రెండింటిని ఇలా డ్రా లైన్ అయితే డ్రా చేసి కలిపేసుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ లూజుని నైన్ ఇంచెస్ రావాలి. చూడండి, ఇక్కడైతే పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చిందండి. అంటే నైన్కి మ్యాచ్ అవ్వలేదు, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వలేదు. కాబట్టి ఏం చేయాలి, ఒక్క పావు ఇంచు కిందకైతే డౌన్ చేసి మార్కింగ్ చేసుకోవాలి. అంటే పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఒకటి పావు ఇంచు ఇక్కడైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇక్కడ ఒకటి పావు ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపేసుకుంటూ ఇలా కరువు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని నా ఆర్మ్ హోల్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందే లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని ఆర్మ్ హోల్ లూజ్ని మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఇది ఇది ఏమైంది అంటే నడుము లూజ్ వచ్చి పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది, arm hole loose nine inches వచ్చింది. అంటే ఈ రెండు కూడా సేమ్ ఒకటే విధంగా అయితే రాలేదు. చాలామందికి మ్యాక్సిమం నడుము లూజు ఆర్మ్ హోల్ లూజు ఒక్కటే ఉంటుంది, కానీ ఈ ఈ బ్లౌజ్కి మాత్రం అట్లా లేదనమాట. ఈ విధంగా అయితే మార్క్ చేసిన తర్వాత నెక్ విడ్త్ తీసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటాను చాలా మట్టుకి, కానీ దీనికైతే తక్కువ తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది స్టార్ నెక్, ఇది స్టార్ నెక్ తర్వాత షోల్డర్ ఒకటి జారకుండా ఇలా పట్టినట్టు ఉండాలని చెప్పారు కాబట్టి నేను ఇది రెండు పావు తీసుకున్నాను, రెండున్నర తీసుకోకుండా రెండు పావు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. రెండు మీద మూడు గీతలు తీసుకున్నాను. ఇప్పుడు నెక్కు డీప్ వచ్చి యాది బ్లౌజ్తోని ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు టేప్తో ఇప్పుడు సేమ్ ఇక్కడ రెండు పావు తీసుకున్నాం కదా, ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని ఇక్కడ ఇది స్టార్ నెక్ కాబట్టి కిందకి ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. కిందకి మార్క్ చేశాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇది ఈ లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ ఇలా ఇక్కడ ఈ లైన్స్ అన్నీ ఈ మార్కింగ్స్ని కలిపేసుకోవాలి. స్టార్ నెక్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. మీకు నెక్ డీప్ని బట్టి మీరు మార్క్ చేసుకోవాలి. నేనైతే ఈ కస్టమర్ని బట్టి నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నడుము డాట్స్ కోసం అయితే ఈ విధంగా టేప్ని ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి.
ఇలా మిడిలో ఒక్కొక్క లైన్ వేసుకొని అటు పావించు ఇటు పావించు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఇక్కడ చూసారుగా, ఇది హైట్ ఎక్కువ రావటం వల్ల ఇక్కడ సైడ్ జాయింట్ వేసిన తర్వాత మనకి సైడ్లు కొంచెం తిత్తులాగా ఉబ్బినట్టు వస్తుందండి. ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక పావించ్ అయితే ఇక్కడికి ఈ విధంగా క్రాస్గా స్కేల్ని ఈ డాట్ దగ్గర నుంచి ఇలా పెట్టేసేసి మార్క్ చేసుకోండి. ఒక పావించు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ని అయితే కటింగ్ చేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మార్కింగ్ అయితే ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని ఆర్మ్ హోల్ లూజ్ని మార్క్ చే మ్యాచ్ చేసుకుంటూ ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేయాలి. ఒక్కొక్కరికి ఏంటంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ వస్తుంది, నడుం లూజ్ తక్కువ వస్తుంది. దీనికి కూడా సేమ్ అదే విధంగా అయితే ఇలా వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఆర్మ్ లూజు ఎక్కువ వచ్చింది నైన్ ఇంచెస్, నడుం లూజు పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇలా ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఎలా మ్యాచ్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైంది కదా. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కటింగ్ కటింగ్ చేయాలో చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి ఇంకొంతమందికి అయితే వీడియో షే పబ్లిష్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఇదిగోండి, హ్యాండ్స్ ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే సైడ్ జాయింట్లు పడుతుంది, arm hole loose nine inches కదా కాబట్టి. ఇది కూడా కరెక్ట్గా ఇక్కడ కానీ నేను నార్మల్గా వేసానండి అంచనాగా. ఈ ఆర్మ్ హోల్ లూజు మనం టేప్తో మెజర్మెంట్స్ పెట్టేసిన తర్వాత ఎక్కువ వస్తే మళ్ళీ కొంచెం యువతలకైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే పావు ఇంచు ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి టెన్ ట్వెల్వ్ ఇంచెస్ వచ్చిందండి ఈ హ్యాండ్స్. ఈ ట్వెల్వ్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పావు ఇంచు మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేయాలండి. ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్కి హ్యాండ్స్కి హ్యాండ్స్కి లూజ్ ఎంత వచ్చింది, ఫైవ్ ఇంచెస్ అంటే టెన్ ఇంచెస్ వచ్చింది. ఆ ఫైవ్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి arm hole loose nine inches, ఈ నైన్ ఇంచెస్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసేసి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ ఖర్చు చాలా తక్కువ వస్తుంది కదా, కాబట్టి నేను కొంచెం అవతలకైతే దీన్ని జరిపాను క్లాత్ని. ఇప్పుడు కొంచెం ఎక్కువ జాయింట్ క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది, ఇక్కడ మనకి సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఫైవ్ ఇంచెస్ ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడికి నైన్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా ఖర్చు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లైన్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడికి మనకి ఖర్చు దగ్గరికి ఇలా లైన్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కిందకి రౌండ్గా కొద్దిగా షేప్ ఇవ్వండి. రౌండ్ షేప్ ఆ రెండింటిని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా కొంచెం కింద ఇక్కడ రౌండ్, ఈ కింద లైన్లా లేకుండా కొద్దిగా రౌండ్గా అయితే మార్క్ చేసుకుంటే హ్యాండ్స్ కరువు ఎలా మార్క్ చేసుకోవాలో మీకు నిదానంగా అయితే అర్థమవుతుంది. ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసి ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఇక్కడ కూడా ఖర్చు ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోవాలి. ఈ సైడ్ అయితే ఇక్కడ మనకి ఇలా జాయింట్ పడుతుందండి క్లాతు. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లాత్ అటాచ్ చేసుకొని ఈ పక్కన ఉన్న ఈ ఖర్చుకి రెండు కలిపి సమానంగా కట్ చేసుకోవాలి అప్పుడు. ఓకేనా? ఇప్పుడైతే చంక డౌన్ హ్యాండ్ లోతు తీసుకోవాలండి. చ హ్యాండ్స్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే దీనికి లోతు తీసుకోవాలి. అది ఎలాగో ఇదిగోండి, ఇక్కడ ఈ మిడిల్లోంచి ఇక్కడికి వన్ ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఇక్కడికి టేప్ని ఈ విధంగా పెట్టేసి ఇక్కడికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక లైన్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే టేప్ని ఇలా పెట్టేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని దీన్ని ఈ విధంగా పెట్టేసేసి ఇలా ఈ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ పైన వన్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అక్కడికి కలిపేసుకోవాలి. ఈ కింద మన ఆ ఖర్చు దగ్గరికి కలిపేసుకోవాలి. లేదంటే ఇలా కరువు స్కేల్ తీసుకొని కరువు స్కేల్తో అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మ్యాక్సిమం కరువు స్కేలు అందరి దగ్గర ఉండదు కదండి, కాబట్టి ముందైతే హ్యాండ్తోనే ట్రై చేయాలి. మనం ఎక్స్పీరియన్స్ బాగా రావాలి అంటే కనుక కరువు స్కేలు, ఎల్ స్కేలు ఇలా ఏం యూజ్ చేయకుండానే మనం మార్క్ చేసుకోవాలి. అది ఎలాగో ఇంకొకసారి మీకు చెప్తానండి. ఇదిగో ఈ మిడిల్లో నుండి ఇక్కడికి వన్ ఇంచు, ఈ రెండింటిని ఇక్కడికి వన్ ఇంచ్ మార్క్ చేసిన తర్వాత ఈ రెండింటిని ఖర్చు దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడికి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. టేప్ ఉంది కదా, టేప్ని పెట్టేసి ఇటు ఒక మార్కింగ్ అటు ఒక మార్కింగ్ ఇలా వేసేసుకోండి. ఈ మార్కింగ్ని ఇలా ఈ సైడ్కి, ఈ మార్కింగ్ని ఇటువైపు మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే హ్యాండ్ డౌన్ అయితే ఈ విధంగా మనం మార్క్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి.
ఓకేనండి, మీకు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో అర్థమైంది కదా. ఈ విధంగా అయితే మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. చూసారా, అటువైపు కరువు స్కేల్తో మార్కింగ్ చేసింది, ఇటువైపు నేను హ్యాండ్తో మార్కింగ్ చేసింది కూడా సేమ్ ఒకటి అయితే వచ్చేసింది. ఈ విధంగా హ్యాండ్స్ కరువు తీసుకోవాలి, హ్యాండ్స్ లో తీసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలో చెప్తాను. ఇలా వేసేసుకొని బ్లౌజు లైనింగ్ని ఈ విధంగా ఇటు హ్యాండ్స్ తీసాం కదా, ఇటువైపు ఈ నెక్ అనేది ఇటువైపు పెట్టేసేయండి. ఇలా వేసుకోవటం వల్ల మనకి ఫ్రంట్ పార్టు క్రాస్ చాలా నీట్గా వస్తుందండి. కాబట్టి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మనం మార్క్ చేసుకోవాలి. చుట్టూ కూడా సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇదైతే ఈ బ్లౌజ్ని లైనింగ్ని తీసేయాలి. బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజు ఆది బ్లౌజుని తీసుకొని ఇలా ఈ షోల్డర్ మీద నుండి ఈ మెయిన్ డాట్ ఉంటుంది, ఈ డాట్ దగ్గరికి ఇలా కొలుచుకోవాలి. టేప్తో కొలుచుకున్నా పర్వాలేదు, లేదంటే మీరు బ్లౌజ్తో డైరెక్ట్గా పెట్టేసినా పర్వాలేదు. ఇక్కడ చూసారా, ఇక్కడ వన్ ఇంచ్ అయితే ఉండేటట్టుగా చూసి ఇటువైపు పెట్టేసేయాలి. నెక్ వైపు మనం మార్క్ చేసుకోవాలండి. నెక్ వైపు ఎక్కువ స్ట్రైట్ వచ్చేలాగా చూసుకొని ఇలా మా ఈ స్ట్రైట్ అనుకొని దీన్ని స్ట్రైట్ చేస్తే ఇటు సైడ్కి వెళ్ళిపోతుంది. అట్లా వేయకూడదు. ఈ రెండిటికి గ్యాప్ ఎక్కువ రాకూడదు. ఇటువైపుకి వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇలా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, పెద్ద సైజ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అట్లా ఉండేటట్టుగా చూసుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా, ఈ ఆది బ్లౌజ్తో మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ షోల్డర్ మీద నుంచి ఈ మెయిన్ డాట్కి ఇక్కడ కరెక్ట్గా అయితే ఈ లైన్ దగ్గరికి పెట్టేసేసి ఈ స్ట్రైట్గా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా పావించు మార్క్ చేసుకోవాలి స్టిచ్చింగ్ కోసం. ఓకేనా, ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నెక్ డీపు ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. ఇలా సింపుల్గా మీకు ఈ బ్లౌజ్ని పెట్టేసిన పర్లా, లేకపోతే ఇట్లా ఈ స్ట్రైట్ పెట్టేసి ఈ లైన్ వేసుకుంటే ఇది సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇలా సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ మీద నుండి ఇక్కడికి ఇలా లైన్ వేసేసి ఈ లైన్ ఇలా కలిపేసి బాక్స్లో అయితే డ్రా చేసుకొని దీనికి రౌండ్గా అయితే మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ పట్టీ ఉంది కదా, షేప్ పట్టీ దగ్గరికి మార్క్ చేసి మళ్ళీ పావు ఇంచు ఎక్స్ట్రా, మళ్ళీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు మనం డాట్స్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడు సైడ్ కూడా సేమ్ ఆది బ్లౌజ్కి ఎంత వచ్చిందో దానిని బట్టి మార్కింగ్ చేసేసుకోండి. బ్లౌజ్కి కరెక్ట్గా ఉందంటే కనుక మీరు దీనిని బట్టి మార్క్ చేసుకోండి, లేదంటే కనుక మీరు వన్ ఇంచు తగ్గించి మార్క్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనండి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటినీ మనం ఇలా క్రాస్కి అయితే ఈ రౌండ్ షేప్లో కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ వేసేసుకొని ఇక్కడ నుంచి రౌండ్గా ఇక్కడికి కలిపేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మనం షేప్ డాట్స్ కోసం బ్లౌజు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కిందని కొంచెం పావించి అవతలకి మార్క్ చేయాలి. నెక్ దగ్గర పావించి లోపల వైపుకి మార్క్ చేసుకొని ఈ లైన్ వేసుకోవాలి. ఈ నెక్ అనేది జారకుండా ఉంటుంది. ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా కొంచెం ఎడమగా రాకుండా ఉండాలి అంటే కనుక ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కూడా తీసుకోవాలి, చంక లోతు తీసుకోవాలి. చంక లోతు కోసం ఈ విధంగా లైన్ అయితే వేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. వీడియో అయితే కొంచెం స్పీడ్గా అయితే మూవ్ చేశానండి, ఎందుకంటే లెంత్ పెరిగిపోతుందని. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి two and half inches dot కోసం అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా ఈ షేప్ బెల్ట్ ఇది ఆది బ్లౌజ్ని బట్టి కూడా ఇక్కడ డాట్స్ ఎంత లెంత్ వచ్చింది అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ కూడా సేమ్ అంతే వచ్చింది. ఇక్కడ నుంచి ఒకటి మొత్తం అయితే two inches, one inch one inch ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ డాట్స్ వేసుకొని ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, ఇది స్ట్రైట్ ఇలా ఒక పావు ఇంచు అవతలకి అంటే స్ట్రైట్గా రావాలి లైను, ఆ విధంగా వేసేసుకోవాలి. ఈ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ పొడవు త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఇలా అయితే స్కేల్తో మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఇక్కడ వన్ ఇంచు విడిచిపెట్టాలి. నెక్ కింద నెక్ లైన్ వైపు వన్ ఇంచు విడిచిపెట్టి అక్కడ నుంచి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకుని ఉక్సులు పట్టి వైపు డాట్స్ టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. చంకలో మా డాట్స్ కోసం అయితే మనం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే ఇగో ఈ రెండింటికి మిడిల్లోకి రావాలి. ఈ మెయిన్ డాటు ఉక్సులు పట్టి వైపు డాటుకి మిడిల్లోకి ఇలా వచ్చేలాగా వేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇది ఇదిగోండి ఇలా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి.
ఇది మనం కట్ చేసుకోవాల్సిన లైన్స్. ఓకేనండి. ఫ్రంట్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కనుక అడగండి. ఓకేనండి. ఇలా మార్క్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ లైన్ కనిపించట్లేదు కదా, మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇది కొద్దిగా నెక్కు జారిపోకుండా ఉండడం కోసం అని చెప్పి నేను కొంచెం కిందకి క్రాస్గా అయితే వేసాను. చంక వైపు వేయలేదు, ఇటు నెక్ వైపే వేసాను. ఓకేనా. ఇలా మార్క్ చేసుకొని నెక్కు జారకుండా మనం కట్ చేసుకోవాలి. ఇలా దీన్ని అయితే మొత్తం మార్కింగ్ అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. ఓకేనండి. ఇలా మా ఇలా మనం కటింగ్ చేసిన తర్వాత ఈ డాట్స్ అన్నిటినీ ఇలా కట్ కట్ అయితే పెట్టేసుకోవాలి. కటింగ్తో ఘాట్లు పెట్టేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేయాలో చెప్తాను. ఆది బ్లౌజ్తో కరెక్ట్గా మనం మ్యాచ్ చేసుకొని కట్ చేసుకోవాలి అంటే కనుక ఆది బ్లౌజ్తో ఇలా ఇటువైపు ఉక్సులు పట్టి వైపు ఇక్కడ కొలుచుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఇటువైపు కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్. అయితే ఈ విధంగా దీనికి మనం స్టిచ్చింగ్కి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని పైన కింద కూడా హాఫ్ హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచు కలుపుకొని three and half inches mark చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ స్టిచ్చింగు, ఇక్కడ స్టిచ్చింగ్, టూ సైడ్స్ స్టిచ్చింగ్ కోసం వన్ ఇంచు యాడ్ చేసుకొని త్రీ ఇంచెస్ అయితే three and half inches mark చేసుకోవాలి. ఇప్పుడు ఇది లెంత్, ఇది ఎంత ఉంది ఈ బ్లౌజ్కి దానిని బట్టి తీసుకోవాలంటే కనుక ఈ విధంగా ఇలా తీసుకొని ఎక్స్ట్రా కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అయితే మీరు తీసుకోండి. నేను దీనికైతే ఎక్కువ తీసుకుంటున్నాను, ఇది ఖర్చు చాలా తక్కువ ఉంది కాబట్టి దీనికి నేను వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ విధంగా కలిపేసి ఇలా లైన్ వేసేసుకొని ఇటువైపు కూడా same three and half inches mark చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ ఎక్కడంటే ఇటు ఉక్సుల వైపు, ఉక్సులు పట్టి వైపుకి మనం ఇక్కడ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా త్రీ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే షేప్ బెల్ట్ మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇది షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లం ఏమి ఉండదు, మనకి కావాలి అంటే కనుక ఎక్స్ట్రా ఖర్చులో పోతుంది కాబట్టి ఈ విధంగా మనం మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్రాస్ ఎక్కువ తీసుకోవాలండి. ఉక్సులు పట్టి వైపు ఇటు ఒక్క పావు ఇంచు పైకి అయితే మార్క్ చేసి ఈ రౌండ్ తీసుకున్నాను నేను. ఇలా మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Okay friends, thank you, thanks for watching. Thank you.